వెంకటరెడ్డి గారు ఏమంటున్నారంటే మీరు మాట్లాడే దాన్ని బట్టి చూస్తుంటే కూటమి
ఇప్పుడు వైసీ YCP వాళ్ళు కట్టెలు రాడ్లు తీసుకుని సాక్షాత్తు పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ మీదే దాడి చేసి వాళ్ళ అనుచరులను చంపితే అది అన్యాయాన్ని ఎదిరించడం.
ఉమ్, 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 ఉమ్,
అదే ఇప్పుడు కన్నా జరిగితే అది రెడ్ బుక్ రాజ్యాంగం, మీరు ఫెయిల్యూర్ అయినారు.
ఉమ్,
మీరు సక్సెస్ అయ్యండి, మీ మీ మీరు చేసింది ఏమన్నా ఉంటే ఈ ఐదేళ్లలో మీ మీ ఘోర పరాజయానికి కారణం కారణం ప్రజలందరూ చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా మళ్ళీ తగుదునమ్మా అంటూ వస్తూ ఆ ఇదంతా మీ ఫెయిల్యూరా ఫెయిల్యూరా ఎక్కడో జరిగిన ఒక ఇన్సిడెంట్. నేను పెద్దిరెడ్డి మీద పడతారు ఆడలేక మధ్యలో అంట. పెద్దిరెడ్డి చరిత్ర ఆయనకి తెలుసో తెలీదో, మేము పక్కనే ఉంటాం రాయలసీమలో, పుట్టలు పుట్టలుగా ఉంది, అన్యాయంగా అక్రమాలుగా తరలించేది. నేను అదే చెప్తున్నా మొదటి నుంచి, పెద్దిరెడ్డి తమ్ముడో పెద్దిరెడ్డి కొడుకో వచ్చి తిప్పితే ఎవడో ఒకళ్ళు లేస్తాడు తెలుస్తుంది. ఇక్కడ అనుచరులుగా ఉన్న దళితులు బీసీలను పావులను చేసి వాళ్ళు చంపుకునేటట్టు వాళ్ళ మీద దాడి చేయడంలో పెద్దిరెడ్డి నిష్ణాతుడు. పెద్దిరెడ్డి ప్రపంచంలో ఎక్కడైనా సరే పాలు అమ్ముకునవచ్చు, వాడి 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 కర్మ, వాడి పశువులు వాడు పెంచుకుని వాడు అమ్ముకుంటాడు. ఈ పెద్దిరెడ్డి ఇరవై రూపాయలకే ఈయనకే ఇవ్వాలి, ఇంకెక్కడా కానీ ఇవ్వకూడదు. ఇస్తే అది ఎక్కడైనా సరే ఆ మండల హెడ్ క్వార్టర్స్ లో ఆ వ్యాన్ డ్రైవర్లను నడి రోడ్డులో చితగొట్టి తలలు పగలు కొట్టి తరుముతారు. అక్కడ బయట ముప్పై రూపాయలు అమ్ముతా ఉన్నా వీళ్ళు ఇరవై రూపాయలకే కొనాలి, ఎవడు రాకూడదు. టమోటా వీళ్ళు చెప్పిందే రేటు, వీళ్ళు చెప్పిన దానికే ఇవ్వాలి. ఎందుకు సార్ రావు ఇలాంటివి? ఎవడో ఒకటి తెలిసి మాకు వద్దండి ఇది ఆత్మాభిమానం, మేము మాకు పది రూపాయలు భూమిని నమ్ముకొని పెరిగినామని బయటికి పోయి అమ్ముకొని వస్తే టమోటా తోటలోనే చంపేసినారు. ఇలాంటివి ఆరు వందల హత్యలు ఉన్నాయి పెద్దిరెడ్డి. ఆయన ఏమి ఇప్పుడు వచ్చి మీరు పెద్దిరెడ్డిని మీరు ఆయన మీరు ఆడలేక మాడలేక కాదు, ఆడతారు. పెద్దిరెడ్డి దగ్గర కూడా భరతనాట్యం చేపిస్తారు. వెయిట్ చేయాలి. అయితే తొమ్మిది నెలలు అన్నారు కదా, ఇంకో తొమ్మిది నెలలు భరతనాట్యం కూచిపూడి అన్ని నేర్పిస్తారు. పెద్దిరెడ్డి ఏమి ఎన్డీఏ గవర్నమెంట్ కు ఏం చుట్టం కాదు. ఆయన ఆయన సరే పెద్దిరెడ్డి అయినా సరే, ఆయన పైన ఉన్న ఇంకొక రెడ్డి అయినా సరే, చట్టం ముందు ఎవరికైనా ఒకటే ఎన్డీఏ గవర్నమెంట్ కు. ఎంత ఈజీగా. తర్వాత ఆయన మాట్లాడుతూ మణి గారు కేసు పెట్టారు మనోభావాలు అంటే నేను నిజంగా నిజంగా సిగ్గుపడుతున్నా ఇప్పటికీ అదే స్టాండ్ మీద వెంకటరెడ్డి ఉన్నందుకు. ఆ భాష ఒకసారి మీరు ఉంటే కన్నా అది వేయండి సార్, మాకు ఆ సంస్కృతి నేర్పలా మా నాయకుడు. మీ దగ్గర ఉంటే బయట వేయండి అతను మాట్లాడింది. ఇప్పుడు నువ్వు అక్కడ కూర్చోండవు, నేను ఇక్కడ పార్టీలు పక్కన పెట్టేద్దాం, మా తమ్ముడు ప్రసాద్ అక్కడ ఉన్నాడు, మనకు పుట్టిన బుడ్డలు మీకు మీకు పుట్టలేదట్టు కదా అని అడిగితే మనోభావం దెబ్బతిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంత పొడుగు రాసిస్తే దాంట్లో ఒక పాయింట్ అది.
అక్కడ కూడా అంటే ఆయన వైషమ్యాలను ఎదుర్కొనడానికి కమ్మగా ఉండి విరగొట్టినాడు అనేది ఒక పాయింట్. మొత్తం ఆయనకి ఏం పెట్టారు రిపోర్ట్ అనేది నేను పంపిస్తా, వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే రాజుగారికి పంపిస్తా, చూసుకోండి దాంట్లో ఏమేమి పాయింట్లు ఉన్నారు, ఎక్కడెక్కడ ఎందుకున్నాయి అనేది. మీరు ఒక పాయింట్ పట్టుకుని ఊయాలు ఊగగద్దండి. దెబ్బతినవా అంటే నిజంగా ఇరవై రెండులో ఇచ్చినాడా లేదా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ లో కనుక్కోండి, ఇరవై మూడులో ఇచ్చినాడా లేదా కనుక్కోండి. అప్పుడున్న ప్రభుత్వం అసలు ఏం గాలి వదిలేసింది కాబట్టి వాళ్ళు రిజిస్టర్ చేయలే. గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పోయి అడిగినాడు, నేను నేను రెండు సార్లు వచ్చినాను నాకు ఉంది అని చెప్పి పోయి ఆయన రిపోర్ట్ ఇచ్చి రిజిస్టర్ చేసినాడు. అదే ఆయన చేసిన పని. ఆయన ఆయన చెప్పింది ఏంది, మా నాయకుడు మాట్లాడితేనే నేను అడ్డుకోలేకపోతే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ఇంట్లో భార్యని మాట్లాడితే నేను పొద్దున్న నన్ను మాట్లాడితే ఏముంటుంది, ఇటువంటి పోలీసు అని చెప్పి పోయి కూర్చున్నాడు. ఆయనకి మీరు సపోర్టు, వాడేమో డ్రా చేసుకొని నాకు వద్దురా బాబు పార్టీలు నేను దూరంగా ఉన్నాను అంటాడు. వీళ్ళేమో జగన్మోహన్ రెడ్డి కానించి ఫోన్ చేసి, అమ్మా మీ మీ నాయకుడు అన్యాయంగా ఉన్నామమ్మా, మేము మద్దతు తెలుపుతామమ్మా, మేము అండగా ఉంటామమ్మా, మీరు ఉండేదే అండగా పెట్టోళ్లకు, తిట్టకుంటే ఏమీ లేదు. విజయసాయి రెడ్డి వాస్తవంగా చెప్తున్నా సార్, విజయసాయి రెడ్డి కంటే YCP లీడర్ ఉన్నాడా? సిగ్గుమాలిన వాళ్ళు అండి వీళ్ళు. కోటరీ నుంచి బయటికి రారు, ఇంత పెద్ద స్క్రిప్ట్ ఇస్తారు, తిట్టమంటారు, తిట్టకపోతే తిట్టకపోతే లేదు. ఇప్పుడు వాళ్ళే మాట్లాడుతున్నారు అని చెప్పి ఆయన ఓపెన్ గా చెప్తున్నాడు కదా. ఇప్పుడు విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డికి ట్రైనింగ్ ఇచ్చారా చంద్రబాబు నాయుడు? విజయసాయి రెడ్డికి ట్రైనింగ్ ఇచ్చారా?
ఓకే ఓకే నాగేంద్ర యా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం టైం అవుతుంది, టైం అవుతుంది.
నేను ఏమడుగుతున్నానంటే
రాజుగారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మీరు
నేనేం అడుగుతున్నానంటే అటువంటి హత్యలు ఇందాక సార్ చెప్పాడు, అంటే మీరు తిట్టినప్పుడు ఇటు వాటి అంటే మీ వాళ్ళు చేసిన హత్యలు, తిట్లు, దౌర్జన్యాలను పాజిటివ్ వేలో చెప్పడం అంతకంటే నీచమైన పని ఒకట్లేదు. గర్వంగా చెప్తున్నాం అంటే మీరు ఫెయిల్యూరా, మళ్ళీ ఇదొకటి వంకర కోణం అంటే మేము గర్వంగా చెప్తున్నాం. కోణం అనేది ఏ పార్టీ కూడా ఒప్పుకోకూడదు, ఇటువంటివి ఉండకూడదు ఏ ప్రభుత్వం అయినా సరే అనేది మా పార్టీ సిద్ధాంతం అని చెప్తున్నాం. అది మా ఎన్డీఏ సిద్ధాంతం అని చెప్తాం. అంతేగాని మీరు చంపినట్టు చెప్తేనేమో అవి ఇలా జరిగాయండి, అవి ఇలా జరిగాయండి వెన్నబూసేది. ఇప్పుడు జరిగితేనేమో మీరు ఫెయిల్యూరా, మీరు ఫెయిల్యూరా అనేది.
ఓకే ఓకే వెంకటరెడ్డి గారు రియాక్ట్ అవ్వండి సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు రియాక్ట్ అవ్వండి.
రాజుగారు
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఆరు వందల డెబ్బై ఎనిమిది Janasena కార్యకర్తలను అరెస్ట్ చేసి చంపారు.
టైం అవుతుంది నాగేంద్ర గారు.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గొప్ప చెప్పడం. ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది చెప్పారు.
Okay
Jaganmohan Reddy క్రెడిటా?
Okay sir, okay ఓకే ఓకే
ఆయనకు.
రాజుగారు, ఇందా ఇందాకేమో పెద్దిరెడ్డి గారు ఆరు వందల మంది చంపేశాడని చెప్పారు, ఇప్పుడేమో మొత్తం ఐదు వందల మంది స్టేట్లు అన్నారు.
క్రెడిట్ మందైతే ఫెయిల్యూర్.
లెక్క తీయండి, కానీ లెక్క తీసి కరెక్ట్ క్లారిటీకి రండి. రెండో పాయింట్ వచ్చేటప్పటికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మీరు కేసులు పెట్టుకున్నారు కదా, పెట్టుకోండి, ఏదో ఎన్డీఏ ప్రభుత్వం ఏదో చేసిద్ది ఏదో అంటారు, ఏమవుతారు మహా అయితే కేసులు పెడతారు, జైలుకు పంపుతారు, అంతకంటే మీరు చేయగలిగిందే ఉంది. ఈ తొమ్మిది నెలల నుంచి పంపించినట్టే చాలా మంది పంపిస్తారు. నేను లిటరల్ నేను క్లియర్గా వినాలి వినాలి, మీరు మాట్లాడేటప్పుడు నన్ను వినమన్నారు, విన్నాను కదా, మీరు కూడా వినాలి కదా.
నువ్వు కూడా అడ్డం మాట్లాడుతూ ఉంటే మేమేమన్నా చేస్తున్నామా?
మీరు మాట్లాడేటప్పుడు నన్ను వినమన్నారు, నేను అందుకని విన్నా, మీరు కూడా వినండి, మళ్ళీ నోట్ చేసుకొని ఇంకో రోజు చెప్పండి, లేదా టైం లేకపోతే. ఇప్పుడు క్లియర్గా ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇష్యూ చెప్పాడు. మిగిలిన ఏమంటాడు, మేము భాష